Hi hello YouTube family members, అందరికీ నమస్తే అండి. నేను మీ VarshithaVeeresh. Welcome back to my channel happy mother.
ఇవాళ నేను 7 శనివారాల వ్రతం పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇవాళ నేను చేసుకోబోయేది 4వ వారం పూజ. అండ్ పూజకైతే అన్ని సిద్ధం పెట్టేసుకున్నాను. ఇంకా నేనైతే శారీ కట్టేసుకున్నానండి. ఈ శారీ నేను 8 మంత్స్ బ్యాక్ మీషోలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. శారీ మొత్తం ఏంటంటే ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి. కంప్లీట్గా కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది.
ఈ
శారీలో బ్లౌజ్ అటాచ్డ్గా వస్తుందండి. దానిపైన కూడా కంప్లీట్గా కలంకారీ ప్రింట్ అయితే ఉంది. అండ్ ఈ బ్లౌజ్ని అయితే నేనే స్టిచ్ చేసుకున్నానండి. హైనెక్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకున్నాను.
అండ్
ఇక్కడ నా పెద్ద కూతురు చందమామనైతే మీకు చూపిస్తున్నానండి. ఇందాక 7 శనివారాల వ్రతం పూజ చేసుకోవడానికి పిండి దీపాలు అయితే చేసుకుంటాం కదా. సో పిండి దీపాలు చేస్తున్నప్పుడు తను కూడా వచ్చి నాకు హెల్ప్ చేసిందండి. తన బుజ్జి బుజ్జి చేతులతో ఒక దీపం అయితే చేసింది. అప్పుడు ఆ పిండి అంతా కూడా తన టీ షర్ట్కి అయితే అంటించుకుంది. అండ్ ఆ మరకలేనండి షర్ట్ మొత్తం ఉండిపోయాయి తనకు. అలాగే రోజు 7 శనివారాల వ్రతం పూజ చేసుకునే దానికన్నా ముందే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నానండి.
సాటర్డే
ఇంకా ఈవినింగ్ టైం.